షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ప్రస్తుతం మనం ఉంది Vidya Nagar Padma Colony. యాక్చువల్లీ నిన్న ఎంత జోరు వర్షం పడ్డదో హైదరాబాద్లో మనకు తెలుసు. సికింద్రాబాద్ ప్యాట్నీ దగ్గర ఒక కాలనీ కూడా మునిగి మునిగిపోయింది. చాలా మందిని కూడా బోట్లు వేసుకొని ఏకంగా హైడ్రాకి సంబంధించిన అధికారి రంగనాథే దగ్గరుండి రెస్క్యూ ఆపరేషన్ చేయించినటువంటి పరిస్థితి. చాలా లోతట్టు ప్రాంతాలు అయితే నిన్న కంప్లీట్లీ మునిగిపోయాయి, చెరువుల్ని తలపించాయి, ఫ్లైఓవర్లే చెరువులు తలపించాయి. ఇప్పుడు మనం ఉన్నటువంటిది ఒక నాలా దగ్గర మనం చూడొచ్చు. ఈ ఫ్లో ఏదైతే కనిపిస్తుందో ప్రస్తుతం, ఇప్పుడు పైన అక్కడ దూరంగా మనకు ఆ బేస్మెంట్ కనబడుతుంది కదా, అక్కడి వరకు కూడా పూర్తిగా అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారో లేకపోతే ఫుల్ నాలా లెవెల్ మొత్తం నిన్న రాత్రి వర్షానికి పొంగి పొర్లింది. దాని ఎఫెక్ట్ ఇగో డైరెక్ట్ ఈ బిల్డింగ్ మీద పడ్డది. ఈ బిల్డింగ్ ఎనీ మూమెంట్ కొలాప్స్ కావడానికి రెడీగా ఉంది. మనం చూడొచ్చు అక్కడ ఏదైతే బేస్మెంట్ ఉంటుందో, ఇప్పుడు ఆ నాలా అటువైపు అటువైపు నుంచి ఇగో ఇటువైపు ఈ బిల్డింగ్ యొక్క బేస్మెంట్ ఇది. అక్కడ పక్కన బిల్డింగ్ కూడా దాని యొక్క బేస్మెంట్ని మనం చూడొచ్చు. ఆ ఫ్లోకి కంప్లీట్లీ అగో అంతంత పెద్ద రాళ్ళు కూడా కింద పడిపోయినాయి. నిన్న కంప్లీట్లీ ఈ రాళ్ళు ఏవైతే కనిపిస్తున్నాయో, ఈ సిమెంట్ దిమ్మలు ఏవైతే కనిపిస్తున్నాయో అక్కడి వరకు కూడా వాటర్ వచ్చింది కాబట్టి కంప్లీట్గా ఆ బిల్డింగ్ బేస్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు అనుకోలేదు కావచ్చు ఇట్లా అవుతుంది అని. పూర్తిగా అగో మనకు కనిపిస్తుందా ఆ బిల్డింగ్ వాల్స్ ఉంటాయి కదా బయట అవుటర్ వాల్ది ఇటుకగా మనకు కనిపిస్తుంది. ఇంకో విచిత్రం ఏంటంటే యాక్చువల్లీ ఈ బిల్డింగ్కి ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు తాత్కాలికంగా మనకు కనిపిస్తుంది, దానికి అసలు పిల్లరే లేదు. ఇప్పుడు ఆ లాస్ట్లో ఒక పిల్లర్ ఉండాలి కదా, ఆ పిల్లర్ లేదు. ఎందుకు లేదు అంటే యాక్చువల్లీ ఈ బిల్డింగ్ని పూర్తిగా నాలా మీదకనే కట్టిండ్రు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే అక్కడ చూడండి, ఈ హైడ్రా వచ్చి మార్క్ చేసింది, ఈ నాలా దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మార్క్ చేసి వెళ్ళింది. కొలాప్స్ చేయలే అంటే బిల్డింగ్ ఇంకా ఈ యాక్షన్ తీసుకోలేదు. కంప్లీట్లీ నాలా నాలా పక్కకున్నటువంటి ఈ బిల్డింగ్ ఇది ఇగో ఇక్కడి వరకు కంప్లీట్గా ఆ నాలా యొక్క ప్రాంతం అన్నట్టు, అంటే అటువైపు జరిగి కట్టిండ్రు. అంటే వాటర్ ఫ్లో ఒక రకంగా ఆపినట్టు లెక్క. ఇప్పుడు చూడండి ఈ బిల్డింగ్ పిల్లర్ ఉన్నదా, ఈ పిల్లరే లాస్ట్ అనమాట. ఇక ఈ ఈ బిల్డింగ్కి దీనికి పూర్తిగా ఇటువైపు అసలు ఎలాంటి పిల్లర్ లేదు. అదృష్టం అనుకోవచ్చు, రాత్రి వీళ్ళకొక పెద్ద అంటే బండరాళ్ళు పడ్డప్పుడు ఆబ్వియస్లీ సౌండ్ వస్తుంది కదా, గట్టిగా సౌండ్ వచ్చేసరికి ఈ కాలనీకి సంబంధించిన వాసులు వచ్చి ఏందా అని చూస్తే ఈ బిల్డింగ్ ప్రమాదకరంగా మారింది, ఎప్పుడైనా కూలిపోవచ్చు అని వీళ్ళు కూడా అనుకున్నారు. కాబట్టి ఇప్పుడు బిల్డింగ్లా ప్రస్తుతం ఎవరైతే కనిపిస్తలేరు. ఒక్కసారి లోపలికి పోదాం. మీకు బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేస్తున్నారు, ఒక్కసారి పోదాం.
ఒక్కసారి చూడండి, పోలీస్ ఆఫీషియల్స్ని కూడా మనం చూడొచ్చు. ఇగో ఈడ ఇదే లాస్ట్ పిల్లర్. సో ఇక్కడ వరకే ఈ బిల్డింగ్ యొక్క పర్మిషన్ అన్నట్టు, ఈడి వరకే బిల్డింగ్ యొక్క పర్మిషన్. అటువైపు అసలు ఇక ఇదంతా కూడా ఇక్కడ నుంచి అక్కడి వరకు నాలా ప్రాంతం, నాలా మీదనే ఈ బిల్డింగ్ కట్టినట్టు లెక్క. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు అవుతుందట బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళందరూ కూడా భయపడుతూ, వీళ్ళంతా ఓనర్స్, వీళ్ళు ఇగో ఈ సామాన్ చూసిరా, వీళ్ళు ఖాళీ చేసి అనేది కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎవరైనా ఉన్నారా? రావచ్చా? చూడండి ఒక్కసారి బిల్డింగ్ ఎంత మంచిగా కట్టుకున్నారు. ఓన్ హౌసెస్ అంటే ఎట్లుంటాయి, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారు. ఒక్కసారి మీరు చూడండి. ఇగో ఈడి వరకే నేను నిల్చున్న ప్రాంతం వరకే వాళ్ళకు పిల్లర్తో సహా ఉన్నట్టు, ఇదంతా కూడా నాలా మీద కట్టినట్టు లెక్క. ఈ సగం పార్ట్ అంతా కూడా నాల మీద కట్టినట్టు లెక్క. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ వస్తారా ఒకసారి? మేడం, మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
Five years. ఇది ఓన్ హౌస్?
ఓన్ హౌస్ కొనుక్కొని వచ్చాం
అచ్చా, ఇది ఇరవై ఐదు ఏళ్ళ కిందట కట్టింది అంటున్నారు.
అంటున్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అట. మేము ఫైవ్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లోనో తీసుకున్నట్టున్నాం.
అచ్చా, ఓకే. చూడలేదా అమ్మ? అంటే పక్కన నాలా
అంటే అప్పుడు ఇదంతా ఏం తెలియలేదు మాకు, అసలు చూడలే.
అచ్చా, ఎవరు అమ్మిన వ్యక్తి ఎవరు?
బిల్డర్ అజిత్ కుమార్ రెడ్డి అట.
అచ్చా, ఓకే.
కానీ అజిత్ కుమార్ రెడ్డి వేరే ఒకరికి అమ్మితే వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్నాం. మేము థర్డ్ పర్సన్ అట.
అచ్చా, Third person. అచ్చా, ఓకే. బిల్డింగ్కి ఏమైనా ఫాల్ట్ ఎప్పుడన్నా లీకేజెస్ అట్లా ఏమైనా అనిపించే?
ఏమీ రాలేదు, లీకేజెస్ ఏం రాలేదు.
ఏం రాదు.
అక్కడ బ్యాక్ సైడ్ మాత్రం గోడ క్రాక్ వచ్చింది.
అచ్చా
ఓ వచ్చి వచ్చి సన్నగా ఉండే, తర్వాత తర్వాత కొంచెం వెడల్పోయింది, తర్వాత పడిపోయింది ఇటు బ్యాక్ సైడ్.
అచ్చా, ఎక్కడ ఎక్కడ పడిపోయింది? బ్యాక్ సైడ్ గోడ పడిపోయింది కూడానా? ఏ అచ్చా, ఓకే.
అది దాని ద్వారానే అంత ఈ లైన్ అంతా పడిపోయింది.
ఎప్పుడు ఎప్పుడు?
ఇది టెన్త్ రోజు, టెన్త్ ఇప్పుడు టెన్ డేస్
మొన్ననే. అచ్చా, టెన్ డేస్ బ్యాకే పడిపోయింది.
అక్కడ అది అక్కడ వరకు మీకు బయటకు వెళ్తే
అచ్చా, మీకు అచ్చా మీకు గోడ ఉండేనా ఈడ?
గోడ ఇది ఇంత బాల్కనీ, ఇది ఇప్పుడు ఇది ఎలా ఉంది బాల్కనీ అటు అలా
ఓకే, ఇప్పుడు నేను నిల్చున్న ప్రాంతం కూడా డేంజరే కదా?
డేంజర్. అట్లా క్రాక్ వచ్చింది చూడండి.
ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడు ఇదే క్రాక్ మేము వచ్చిన ఫైవ్ ఇయర్స్కి ఇంతకంటే సన్నగా ఉండే అక్కడ, అది అలా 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 కొంచెం పెద్దదైంది.
అచ్చా, ఓకే.
ఇది ఇద్దరి మధ్యన గోడ కూడా పడిపోయింది.
ఆహా, ఇది ఓపెన్ అనమాట ఇక డైరెక్ట్ నాలానే అటు లోపల అంతే.
అది మొత్తం ఇలాంటి బాల్ నాలానే. ఆహా, మాకు ఇది ఉండే, ఇది డ్రైనేజ్ కనెక్షన్ ఇదంతా అక్కడ వరకు ఉండే. ఇప్పుడు ఈ ఈ బార్డర్ అంతా మాది అటు పడిపోయింది అనమాట.
ఆహా, ఓకే. ఆహా, ఓకే. ఈ మీ ఒక్క ఇల్లు ఎఫెక్ట్ అయినా బయట నుంచి చూస్తే మాత్రం మీ పక్కన అన్ని కూడా, పక్కన కూడా.
ఈ పక్కన వాళ్ళు ఈ గోవింద్ సార్ వాళ్ళది కూడా పడిపోయింది.
అచ్చా, ఓకే.
అంకుల్ వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళు ఇండిపెండెంట్ కాబట్టి పర్వాలేదు.
అచ్చా, ఓకే. ఎట్లా సౌండ్ వచ్చిందమ్మా, ఏమైంది?
పడిపోయింది డామన్ సౌండ్ రాగానే నేను ఇక్కడికి వచ్చి చూశాను. పడిపోయిన తర్వాత అటు వెళ్ళి చూశాను.
అచ్చా, ఎన్ని ఎన్ని గంటలకైందమ్మా?
టెన్త్ రోజు లెవెన్ థర్టీ లెవెన్.
అచ్చా, నిన్న నిన్న ఏం జరగలే,
నిన్నే నిన్న అంటే నిన్న నేను ఇక్కడ లేను, మేము వెళ్ళిపోయాం ఇక దబ్బున. అప్పటికే అది పడిపోగానే వెకెట్ చేద్దాం గ్రౌండ్ ఫ్లోర్ కదా అని మేము ఇల్లు చూసుకుంటూ ఉన్నాం అనమాట.
వెళ్ళిపోయినరు. ఓహో, అచ్చా, అవునా?
మేము మొన్ననే వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇక పైన వాళ్ళకి అందరికి చెప్పి ఖాళీ చేయించారట, కరెంట్ కనెక్షన్ తీసేసారు రాత్రిను.
అచ్చా, ఓకే.
ఇక్కడ నిలబడితే భయం అవుతుంది మేడం, నడవండి అంటే.
అదే అదే.
ఎందుకంటే
సో ఇది ఆల్మోస్ట్ నాలానే ఉన్నట్టు లెక్క అంతే కదా ఇప్పుడు మనము నిల్చున్న ప్రాంతం.
కరెక్ట్గా నాలనే ఉంది.
అచ్చా, ఓకే. మరి ఎట్లా మేడం, మీరు ఏం చూసుకోలేదా? సార్ ఏం చేస్తారు?
సారు లేబర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తారు. కానీ మేము అది బై మిస్టేక్ జరిగిపోయింది. ఇక అదే మేము ఇద్దరు ఒక డిషుమ్ డిషుమ్ అవుతూ ఉంటుంది.
అచ్చా అచ్చా,
ఏంటంటే అప్పుడు ఇంత లేదు అసలు, ఏం ప్రాబ్లం ఉన్నట్టు కనిపించలే. కింద నేల ఇట్లా బండలు కనిపించేవి పొద్దున పూట, అప్పుడు అట్లా తెలియలే మాకు.
ఓకే, అచ్చా,
కొన్న తర్వాత ఒక టూ ఇయర్స్ రెంట్కి ఇచ్చి వచ్చి మేము ఉన్నాం. ఇక రెంట్లు ఎందుకు కట్టుకోవడం అని.
అచ్చా. అసలు మీరు నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా?
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్. మాది నెగిటివ్, సారథి కామారెడ్డి.
కామారెడ్డి. అచ్చా, ఓకే. సో మంచిగా ఇదంతా కూడా మీరు సెట్ చేసుకున్నారు అంతా.
ఇది బాగుంది కదా, కాకపోతే ఒక నాలా ఎఫెక్టే కదా, మన ఇంట్లో మనం ఉండొచ్చు, ఎందుకు రెంట్స్ అని అట్లా వచ్చి ఉన్నాము. ఫైవ్ ఇయర్స్లో ఎంత గల్లంత అయింది, వెళ్ళిపోతున్నాము.
అచ్చా, స్మెల్ ఏమైనా వస్తుందా మ్యామ్?
ఫుల్ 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 స్మెల్
ఫుల్ వస్తుందా? రోగాలు అట్లాంటివి కూడా I think
అవుతుంది, మిల్ స్లోగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పారు డాక్టర్.
అన్నీ తెలిసి అన్నీ.
స్మెల్ అంటే వచ్చాక తెలిసింది, అప్పుడు ఇంత స్మెల్ అది అన్నీ ఏం తెలియలేదు తెలియలేదు.
ఓకే
అందరు ఉన్నారు అక్కడ, శ్యామల గౌడు అక్కడ అందరు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారు కదా, సరే మనకేమవుద్దులే అని మనం కూడా వస్తే ఈ డాక్టర్ అంకుల్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంటున్నారు.
ఓకే.
నాలా మీద అదేంది రోడ్డు వేస్తారని చెప్తే ఎయిట్ ఇయర్స్కి వచ్చేసారు, చేత కాకుండా అయిపోయింది.
అచ్చా, నాలా మీద రోడ్డా?
అప్పుడు అక్కడ అయిపోయేసారు చూసారా మీరు, అలాంటిది ఎట్లా వస్తుందని చెప్పారనమాట.
సేమ్ అట్లనే ఇక్కడ కూడా వస్తుందని చెప్పింది.
చెప్తే సరేలే వస్తుంది కదా ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు అనుకొని అట్లా ఉన్నాం అనమాట.
అచ్చా, ఓకే.
వచ్చుద్ది అన్నారు. మొన్న మొన్నే అది వేసారు టూ ఇయర్స్ బ్యాక్, ఏదో టూ త్రీ టూ ఇయర్సే.
అచ్చా, ఓకే.
సరే వస్తుంది వస్తుంది అని అనుకుంటున్నారు.
అచ్చా, ఓకే. ఇంకా కూడా ఏం రాదు.
ఏది లేదు అసలు, ఎట్లా ఉండింది చూసారు.
అఫీషియల్స్ ఏం చెప్తున్నారమ్మా? అంటే కూలగొడతామని చెప్తురా, ఏం చెప్తున్నారు?
నేను ఏం తెలియదు, మాకేం తెలియదు ఇప్పుడు. నేనైతే ఇప్పుడు
మరి కూలగొట్టినా పర్లేదా? మీది ఓన్ హౌస్ కదా,
ఇక వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఓన్ హౌసే కరెక్టే, కానీ
మీరు ప్రిపేర్ అయి ఉన్నారు,
మరి ఇది ప్రాణాల కంటే ఇంకా దానికి ఏం చేయలేం కదా మేడం.
అందుకని ఇక తప్పదు అన్నట్టుగా.
ఎట్లా చేసినా సరే.
అచ్చా, ఓకే. ఎంతమంది ఉంటారమ్మా పైన?
నైన్ ఫ్లాట్స్ ఉన్నాయి, తొమ్మిది ఫ్లాట్లు, నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి మా మీద, ఇంకా ఫోర్ ఫ్లోర్స్.
తొమ్మిది ఫ్లాట్లు ఉన్నాయి పైన. అచ్చా, ఓకే ఓకే. అందరు ఫ్యామిలీసే,
అన్ని ఫ్యామిలీస్, అందరు ఫ్యామిలీసే.
ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఇప్పుడు అందరం వెకెట్ చే అంటే ఎవరు చుట్టాల ఇళ్ళలో వెళ్ళి బ్యాగులు ఓన్లీ బట్టలు తీసుకొని వెళ్ళారు, పడుకున్నారు. మేమైతే వన్ వీక్ నుంచే చూసుకుంటున్నాము, ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోరు, ఈ బాత్రూమ్ ఇప్పుడు పడిపోయింది ఇదే.
ఓహో, అచ్చా.
ఇది మీ మాస్టర్ బెడ్రూమా మ్యామ్?
అవును,
ఓకే.
ఇది క్రాక్ ఇక్కడ వచ్చింది, క్రాక్ ఇది క్రాక్ ఏమో ఈడ నిలబడద్దని చెప్పారు వాళ్ళు.
సో భయం భయంగానే పోతున్నామంటేనే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఇది నీళ్ళ.
ఈడ క్రాక్ ఉంది చూడండి మేడం, ఇవి ఇట్లా అన్ని క్రాక్లు వచ్చేసాయి. మనం అటు డుబుక్కుమని పడిపోతాం ఏమో.
మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.
మీరు క్రాక్ చూసుకోండి
ఇది యాక్చువల్లీ ఇది ఇది వాష్రూమ్ యాక్చువల్లీ చూడండి, ఆల్మోస్ట్ అంటే బార్డర్ ఇదిగా ఎప్పుడైనా కొలాప్స్ కావచ్చు.
అటువైపు.
ఆ క్రాక్ని చూడండి ఒకసారి, ఆ క్రాక్ వచ్చింది. So any time any moment ఇది కొలాప్స్ కావద్దని చెప్పిరు కావచ్చు అని చెప్పిరు కాబట్టి ఇగో ఇవన్నీ కూడా తీసేసుకొని వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
నిన్న వర్షంలోనే అన్ని చదువు.
మీరు సన్నా సార్?
చెప్పండి మేడం.
మీరు సన్నా?
లేదు, నేను మేడం డ్రైవర్ని.
Madam driver. ఏంటి ఏమనిపిస్తుంది? కూలిపోతుంది అనిపిస్తుంది?
కూలిపోతా అని చెప్తేనే హైదరాబాద్ వచ్చి రాత్రి చెప్పిండే, ఇమీడియట్లీ కాల్ చేయాలని చెప్తే రాత్రి రాత్రి మేడం వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు.
అచ్చా అచ్చా ఓకే. అన్ని సామాన్ అనేది
తీసుకెళ్తున్నాం నిన్నటి నుంచి నిన్నటి నుంచి కొన్ని కొన్ని తీసుకెళ్ళిపోతున్నాం.
అచ్చా ఓకే.
నిన్న మొన్న వర్షం ఉండే కాబట్టి ఇబ్బంది అయింది, ఇవాళ వరకు మొత్తం అయిపోతుంది.
అచ్చా ఓకే. ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోవాలి.
ఓకే. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రస్తుతం అయితే పరిస్థితి. ఒక్కసారి చూడండి, ఓన్ హౌసెస్ అన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఈ పైనకి వెళ్దాం. ఇంకా ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి పైనకి. ఈ మెట్లు కూడా చూడండి, అసలు ఎంత అన్యూజువల్గా ఎంత కమర్షియల్గా కట్టిర్రు. మేబీ ఏమైనా డిసిషన్ తీసుకుంటుందా ఎనీ మూమెంట్ హైడ్రా ఏమన్నా వచ్చి ఈ బిల్డింగ్కి ఇంకా లాభం లేదు పడగొట్టేసేయాలి అనే డిసిషన్ ఏమన్నా తీసుకుంటుందా అని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రకంగా పానిక్ సిచ్యువేషన్లో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇది పోలీస్ వ్యవస్థను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఏదైనా జరగచ్చు, ఎనీ మూమెంట్ అనేటువంటిది. సో ఇక్కడే ఉండి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ నుంచి?
ఇంకేం చెప్పలే మేడం, ఇంకేం చెప్పలేరు. ఇప్పుడు వరకు అయితే వాళ్ళని ఎవరిని ఇంట్లోకి రానియొద్దు, బయటనే ఉండాలా.
రానివ్వదు.
రెండు మూడు రోజులు అయితే వానలు ఉన్నాయి కదా, దాని గురించి సేఫ్టీ పరంగా మమ్మల్ని ఇక్కడ పెట్టడం జరిగింది అంతే.
అవును, అంతే. అంటే టూ త్రీ డేస్ పాటు మీరు ఇక్కడే ఉండాలి.
అవును మేడం.
అచ్చా ఓకే. అంటే మరీ డేంజర్ పరిస్థితి ఉందా ఎట్లా? హైడ్రా మీకు ఏమైనా కమ్యూనికేట్ చేస్తుందా?
ఇక అది వచ్చే ఇంకేం చెప్పలే మేడం, ఇంకా ఇంకేం చెప్పలేదు.
ఓకే. అచ్చా. సో ఇది ఒకసారి చూడొచ్చు, ఎనీ మూమెంట్ ఏదైనా జరగచ్చు అనేది. ఓ సామాన్ తీసుకొని పాపం వాళ్ళ వాళ్ళ కార్లలో తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అపోజిట్ బిల్డింగ్ మనకు కనిపిస్తుంది కదా, ఇది డేంజర్ జోన్లో ఉన్నటువంటి బిల్డింగ్, దాని అపోజిట్ బిల్డింగ్. ఒకవేళ దీన్ని పడగొట్టాల్సిన సిచ్యువేషనే వస్తే ఇది డైరెక్ట్ వెళ్ళి అటువైపు పడుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా వేకెంట్ చేపించిండ్రు. ఇదంతా కూడా ఇప్పుడు ఖాళీ చేయించిండ్రు.
కంప్లీట్లీ ఖాళీ, ఈ బిల్డింగ్ అంతా కూడా ఖాళీ. ఇది గేట్, ఎవరంటే ఎవరు లేరు. సో ఇది కూడా క్వైట్ పెద్ద బిల్డింగే, ఏమైనా జరగచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఖాళీ చేయించేసిండ్రు. ఈ బిల్డింగ్ కూడా ప్రస్తుతం మనకు వేకెంట్గా కనిపిస్తుంది. సో ఇది ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఒక్కసారి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఆ బిల్డింగ్. పైనుంచి లోపల నుంచి కూడా నేను వెళ్ళి చూపిస్తున్నప్పుడు ఆ బయట నుంచి మనం చూడొచ్చు కదా, క్రాక్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అఫ్కోర్స్ ఈ మధ్యకాలంలో బిల్డింగ్స్కి క్రాక్స్ అనే క్రాక్స్ అనేవి వెరీ వెరీ కామన్, పగుళ్ళు అనేవి వెరీ వెరీ కామన్. కానీ ఈ ఈ ఈ బిల్డింగ్ డేంజర్ జోన్లో ఉంది అనడానికి కూడా వన్ ఆఫ్ the example అది. స్టెప్స్ చాలా చిన్నవి, అంటే చాలా చిన్న ప్లేస్లో ఎక్కువ కట్టినట్టు అనిపిస్తోంది. ఇది ఫస్ట్ ఫ్లోర్. సార్ ఎవరైనా ఉన్నారా? యా, రావచ్చా? సో ఒకసారి చూడండి, పాపం వాళ్ళ వాళ్ళ హౌజెస్ని మంచిగా ఉండొచ్చు అనుకున్నటువంటి టైంలో ఇది జరుగుతోంది. ఏ ఏమైంది అండి, ఎందుకు కాల్ చేస్తున్నారు?
ఈ పక్కన కాలువ ఓవర్ఫ్లో అవ్వడం వల్ల ఆ వాల్స్ కొంచెం ఒళ్ళు ఉండే, అది వాల్ పడిపోయింది పక్కన కాలువలో.
అచ్చా, ఓకే.
సో
ఇది నెక్స్ట్ గురువారము అట్లా అయిందండి. అప్పటి నుంచి కొంచెం పట్టించుకొని చేస్తే కొంచెం పర్లేకుండే. ఇది మొన్న నుంచి స్టార్ట్ చేశారు వాళ్ళు.
ఆహా,
అది మొత్తానికి మూడు రోజుల నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి మాకు ఇబ్బంది, ఇవన్నీ వదులుకొని
ఇప్పుడు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఓకే, మీరు ఇంటి ఓనర్ కొనుక్కున్నారు, ఎన్నేళ్ళు అవుతుంది?
సెవెన్ ఇయర్స్ అవుతుంది.
సెవెన్ ఇయర్స్ అవుతుందా? ఓకే, ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అంటే ఇది ఇరవై ఐదేళ్ల క్రితం కట్టిందట.
అట్లా కట్టిన వేరే వాళ్ళు అమ్మితే మేము కొనుక్కున్నాము.
ఎవరైనా అమ్మితే మీరు కొనుక్కున్నారా?
చాలా బాధ అనిపిస్తుంది.
గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా మాట్లాడినామా మీతోని? ఎవరు మాట్లాడలే. ఏం చెప్పిర్రు వచ్చి?
ఏమనలేదు, వర్షం పడుతుంది, ప్రాబ్లం అవుతుంది, కాల్ చేయండి.
ఎక్కడికి పోతున్నారు మరి?
ఎక్కడ లేకనే నైట్ వేరే వాళ్ళ దగ్గర ఉన్నాము. ఇప్పుడు వచ్చాము.
ఓకే, ఇప్పుడు ఖాళీ చేసి వేరే
ఖాళీ ఏం లేదు, ఇంకా ఏం చూసుకోలేదు. ఓన్లీ బట్టలు ఒకటి వేసుకోవడానికి తీసుకో, సామాన్ తీసుకోవాలంటే పెట్టడానికి లేదు కదా.
తీసుకుని ఇప్పుడు ఇంకో ఇల్లు వెతుక్కోవాలా?
రెంట్
వెతుక్కో.
అచ్చా, ఓకే. ఏ అఫీషియల్స్ ఏం చెప్తున్నారు సార్? హైడ్రా వచ్చింది, పోలీస్ మ్యాన్ కనిపిస్తున్నారు ఇక్కడ, ఎనీ టైం డిమాలిష్ చేస్తాము అని అంటున్నారు. ఇన్ఫర్మేషన్ ఉందా మీకు?
ఇన్ఫర్మేషన్ అంటే ఓన్లీ నోటీస్ అందింది మేడం మాకు.
అచ్చా, ఓకే.
నోటీస్ అందింది జస్ట్. ఇప్పుడు.
అంటే మేడం మాకు ఏమన్నారు వాళ్ళంటే, మీకు ఎంత ఎందుకైనా మంచిది, అక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది, కొంచెం ఒక పది రోజుల వరకు ఎక్కడైనా బయట ఉండండి, అది కట్టే వరకు. అది కట్టినాక మంచిగుంటే రావచ్చు, మేము దానికంటే, ఎందుకంటే మీ ప్రాణాలు బతకడం చాలా ముఖ్యము అలా అని అన్నారు.
అచ్చా.
సరే అని నైట్ వెళ్ళిపోయాము.
ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఏం తీసుకెళ్ళలే నైటు. అప్పటిదప్పుడు ఫుల్ వర్షం ఉండే.
అవును.
వాళ్ళు కూడా మా మంచి కోసమే చెప్పారు. ఎందుకైనా మంచిది బయట ఉండటం కరెక్ట్ అమ్మా అన్నారు.
ఈ మధ్య కాలంలో మీకు తెలుసు కదమ్మా, హైడ్రా అన్ని నాలాల మీద నాలా పక్కన ఉన్నటువంటి ఇండ్లను కూలుస్తుంది అని తెలుసు కదమ్మా?
అవును. తెలుసు. తెలుసు.
తెలుసు. మీరు కూడా అప్పటి నుంచి కూడా మేము డేంజర్లో ఉన్నాం అనుకున్నారా?
కాకపోతే మాకు అంత తోచలేదు మేడం అప్పుడు కొన్నప్పుడు.
అంటే ఇది పర్చేజ్ చేసే టైంలో గవర్నమెంట్ ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ చేంజ్ అయింది కదా మేడం, దానికన్నా ముందు మాకు అంత తెలియదు.
అంత అంత ఇది కాలేదు మాకు, తెలియలేదు. ఇక సరే మాకు అనుకోకుండా కొనుక్కున్నాము. కొనుక్కొని మోసపోయాము. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లనో గవర్నమెంట్ వాళ్ళే చేసి చూడాలి మాకేమన్నా.
యాక్చువల్లీ హైడ్రా కింద మార్క్ చేసి వెళ్ళింది అండి, చూసారు కదా వన్ పాయింట్ ఎయిట్ అని ఆ పక్కన బిల్డింగ్కి కనిపిస్తుంది.
అవునవునవును ఓకే.
సో మీకు ఒక పిల్లర్ ఉంది కదా మధ్యలో ఒక పిల్లర్, అది మాత్రమే లాస్ట్ అట, దాన్ని మించి
అవును.
ఈ పిల్లర్ ఇదే మేడం పిల్లర్.
కట్టిండ్రు. I think అదే
ఫైవ్ ఫీట్స్ ఫైవ్ ఫీట్స్ ఉంది మేడం, అంతే. ఫైవ్ ఫీట్స్ మిగిలిన.
సమ్ లాస్ట్ పిల్లర్ నుంచి అటువైపు పూర్తిగా లేదు. I think మనం ఎక్కడో నిల్చు, I think this is the pillar. ఇది ఈ పిల్లర్ లాస్ట్ అట.
ఓకే
ఇగో ఇదంతా మనం నిల్చున్న ప్రాంతం, మాట్లాడుతున్న ప్రాంతం నాలాది
ఓకే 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 అంటే పర్చేజ్ చేసే టైంలో వీళ్ళు ఎక్స్ ఓనర్ కూడా అన్నారు ఏంటంటే జస్ట్ అది వే ఆఫ్ కాలువ, they are passing only కాలువ వే అని చెప్పారు అంతే.
ఈడికి మేడం.
ఇది నాలలో ఉంది అని అని ఏం ఇన్ఫర్మేషన్ లేదు.
అని ఏం చెప్పలేదు కదా.
ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ రీసెంట్గా చేంజ్ అయ్యి హైడ్రా రీసెంట్గా వచ్చింది కదా, మాకంత అవేర్నెస్ అది లేదు.
అవును అవును.
ఇమీడియట్గా దాని తర్వాత పర్చేస్ వేరే సేల్ చేయడానికి ఆప్షన్ అనేది లేకుండే. సో ఇంతకుముందు రెంట్ అవి అన్నీ కట్టుకొని తీసుకున్న ఓన్ హౌస్ ఇది,
అక్కడిక్కడ ఇంట్రెస్ట్
అచ్చా ఓకే.
అట్లా అని.
పెట్టుకొని మరి
ఇంకోటి ఏంటంటే నైట్ నిన్న వచ్చేసారు, నోటీస్ ఇచ్చి కూడా ఆ నోటీస్లో ఉంది మెన్షన్ చేసి మినిమం సెవెన్ డేస్ period టైంలో యా ఉంది నోటీసు.
ఉందా అండి notice ఉందా ఒక్కసారి?
సెవెన్ డేస్లో ఏదన్నా యాక్షన్ అనేది ఉండాలని ఉంది.
అచ్చా ఓకే.
బట్ నిన్న టైం అంటే రెయిన్ కూడా వర్షం కూడా.
బాగా పెద్ద పెద్ద వర్షం పడ్డది మనకు తెలుసు కదా, రెండు గంటలు మూడు గంటలు కంటిన్యూగా పడ్డది, మొత్తం సిటీ అంతా మునిగిపోయింది.
అవునవును అవునవును అవును నోటీస్ ఇచ్చారు.
Yeah, this is the notice, ఒకసారి చూడండి. యా, జిహెచ్ఎంసీ నుంచి నోటీస్ అందండి మీ దగ్గర.
ఓకే ఓకే యా నిన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు పోలీస్ అందరు వచ్చారు.
అందరు వచ్చారు.
వచ్చి వాళ్ళు మంచి కోసమే చెప్పారు. కానీ ఈ ఆల్టర్నేట్ వేస్ ఏమన్నా చూపించి ఉంటే ఓకే, మేము డైలీ వేజెస్గా వర్క్ చేసుకొని ఉంటాం కదా, ఇమ్మీడియట్గా మీరు ఉండండి అక్కడ అని.
అదే అదే అదే.
నిన్న కొంతమంది ఆఫీసర్స్ సంథింగ్ ఓయోలో కూడా ఉండండి, ఇది ఉండండి, అది ఉండండి అని, ఇదే ఎక్స్పెన్సెస్ నో అట్లానా దాని గురించి ఏం మాట్లాడతలేవు.
ఎవరు కూడా దాని గురించి అసలు ఏమి కూడా చెప్ప.
జస్ట్ మీరు డేంజర్లో ఉన్నారు చలో వెళ్ళిపోలే వెళ్ళిపోండి, డేంజర్లో ఉన్నాడు డేంజర్లో ఉన్నాడు వెళ్ళిపోండి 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 అంతే.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు మేడం. మేము ఎక్కడికి వెళ్తాము?
అదొకటి. ఇమ్మీడియట్గా వచ్చి మీరు సెవెన్ డేస్ ముందే అయింది, మొన్న ఉంది. దానికన్నా ముందు మన ఎమ్మెల్యే సాబ్కి వాళ్ళందరికీ దీన్ని ఇక్కడ వరకు కట్టుకుంటూ వచ్చారు, దాని మీద బెడ్ వేశారు, అక్కడ అయిపోయింది.
అచ్చా ఓకే.
తర్వాత ఇది గొడవ వాళ్ళు ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అది ఇటుకతో కట్టింది ఉంది.
అవును అవును.
అది ఆల్రెడీ చాలామంది దా సిచ్యువేషన్ చూసి ఇంతకుముందు కూడా పొలిటీషియన్స్ వాళ్ళు కూడా చాలామంది వచ్చి చూసిపోయినరు.
చాలాసార్లు చెప్పాము మేడం మేము.
అంతెందుకు ఈ మన ఆగస్టు ఫిఫ్టీన్కి ఈడేనే ఫ్లాగ్ ఎగరేస్తారు, అప్పుడు తెలియదా వాళ్ళు చూస్తారు కదా.
ఓ అచ్చా ఓకే.
ఇప్పుడు మేము
ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే వాళ్ళు చెప్పిన టైం పీరియడ్ ఒక twenty days twenty fifteen to twenty days మధ్యలో ఎక్కడన్నా రిలేటివ్స్ కానీ ఆల్టర్నేట్ ఏమైనా చూసుకోండి అని చెప్పారు. రీబిల్డ్ చేసిన తర్వాత మేబీ మళ్ళీ రికాల్ చేస్తామని చెప్పాము.
సో మేము రీబిల్డ్ చేస్తాము, ఆ గోడని స్ట్రాంగ్ చేస్తామనే చెప్తున్నారు. ఇంకా డిమాలిషన్ గురించి అసలు చెప్పట్లా.
చెప్పారు, ఏం చెప్పలేదు.
చాలా విషయాలు
అచ్చా, ఓకే,
ఆల్టర్నేట్ జస్ట్ ఇప్పుడు కొన్ని రోజులు మాత్రమే మీరు అవుట్ సైడ్ ఉంటారు అంతే, మీరు మొత్తం మేము పంపిస్తున్నాం పూర్తిగా ఖాళీ చేసుకొని వెళ్ళండి అని మేము డిమాండ్ చేస్తలే అని చెప్పారు.
అచ్చా. ఇవాళ కూడా వర్షం ఉంది, రేపు కూడా వర్షం ఉంది.
అవును
సో మీరు వేకెంట్ చేయబోతున్నారు, ఎందుకంటే అక్యురేట్గా వెదర్కి సంబంధించిన అప్డేట్స్ అందుతున్నాయి.
అవునవును లే మేము నైటే వెకేట్ చేసేసాము ఆల్మోస్ట్.
ఓకే,
జస్ట్ నైట్ హడావిడిగా వెళ్ళిపోయాము, కొన్ని సామాన్ల కోసం వచ్చి అంటే
అచ్చా, ఓకే, మళ్ళీ అచ్చా, ఓకే,
అంటే మొత్తం సామాన్ తీసుకెళ్ళి పెట్టడానికి ఎక్కడ లేదు మేడం మాకు.
యా, అదే అర్థమైంది.
ఇప్పుడు ఏంటంటే చుట్టాల్లో పోయినా ఒక నైట్ మాత్రము రెండు రోజులు మాత్రమే ఉండగలుగుతాము.
అవును అవును అవును,
ఈ మొత్తం తీయాలంటే మాకు ఎక్కడ లేదు పెట్టుకోవాలంటే. రెంటర్స్ కూడా అంత మేము కట్టుకోని పరిస్థితి మేము.
అదే అదే, యా.
అది
సో మనం నిల్చున్న ప్రాంతం నుంచి ఇగో ఇటు బాల్కనీ ఉంది కదా, ఈ ఈ మనం నడుస్తున్నదంతా కూడా యాక్చువల్లీ డేంజర్ జోనే. సో డేంజర్ జోన్ మీదనే నడుస్తున్నట్టు లెక్క. యాక్చువల్లీ అటువైపు అటువైపు ఉంది నాలా. సో ఇదంతా కూడా వెళ్ళిపోతుంది. నిజం చెప్పాలంటే కూడా ఇదంతా కూడా వెళ్ళిపోతుంది. ఎస్పెషల్లీ అటువైపుది, ఇటువైపుది మొత్తం నాలాలనే ఉంది అంతే కదండి.
మాకు మార్కింగ్ ఇచ్చింది మేడం. మాకు ఇక్కడ ఇక్కడ
అవును
ఇటువైపు నాలాలది ఉంది. ఓకే,
మాకు వాళ్ళు చూపించిన మార్కింగ్ ఇక్కడ నుంచి ఇది ఉంది కదా, ఈ బాత్రూమ్ వరకు పోతుంది.
ఇక్కడి నుంచి
అక్కడ కింద ఉన్న మార్కింగ్,
పోతుంది. అచ్చా, మేము చూసినాం చూసినాం.
మీరు కింద చూడొచ్చు, మార్కింగ్ కూడా ఉంది.
అక్కడ మార్కింగ్ అక్కడ ఉంది.
ఇగో ఇది నాలా, ఇది బెడ్రూమ్.
ఇది
బెడ్రూమ్ నుంచి నాలాని క్లియర్గా చూడొచ్చు. ఈ వాల్ ఇక్కడే పడిపోయింది, ఇక్కడే పడిపోయింది. ఇగో పడిపోయిన దగ్గర నుంచే పైన నుంచి మనం చూస్తున్నాం. సో డేంజర్లో నిన్న అదృష్టం బాగుండే వారం పది రోజుల కిందటనే ఈ ఈ వాల్కి సంబంధించిన బండరాలు ఏవైతే ఉన్నాయో పడిపోయినాయి.
పోయిన గురువారం అయిపోయింది.
వాళ్ళు అప్పటి నుంచి కూడా వార్నింగ్ చేస్తున్నారు, నిన్న అతిపెద్ద భారీ వర్షం పడ్డది కాబట్టి ఇంకా మీరు ఖాళీ చెయ్యండి అనే మాట చెప్పారు.
అప్పుడు స్టార్ట్ చేసాం.
సో ఈ ఈ బెడ్రూమ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఈ నాలాలనే పడిపోయేంత పరిస్థితుల్లో ఉంది. సో ఇది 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 సిట్యుయేషన్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో చాలామంది ఓనర్సే ఉన్నారు, వీళ్ళెవరో కిరాయికి ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఓనర్సే. కింద గ్రౌండ్ ఫ్లోర్, ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్, ఆ తర్వాత ఆ తర్వాత పైన కూడా ఇంకో త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి.
ఏదన్నా న్యాయం చేయాలి మేడం గవర్నమెంట్ నుంచి.
వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఓనర్సేనా అండి?
దాంట్లో కొంతమంది రెంటర్స్ ఉన్నారు,
ఓనర్స్ ఉన్నారు, రెంటర్స్
రెంటర్స్.
కొంతమంది ఓనర్స్ ఉన్నారు.
ఓనర్స్.
అచ్చా, ఓకే. వచ్చిర్రా అండి ఎవరైనా ఓనర్స్ వచ్చిర్రా ఎవరు?
అంటే కింద వచ్చారు, యా వాళ్ళు వెకేట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా రెంట్ రూమ్ చూసుకున్నారంట. పైన కూడా కొంతమంది ఆల్టర్నేట్ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ దగ్గర రెంటెడ్ వాళ్ళ దగ్గర చూసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇదే కాదు, మనకు కనిపిస్తున్న అపోజిట్ బిల్డింగ్ అంటే ఒకవేళ నిజంగానే డిమాలిషన్ చేసే పరిస్థితి వస్తే మాత్రం అటువైపు ఉన్న బిల్డింగ్ని కూడా వేకెంట్ చేయించిర్రు. ఎట్లా సిచ్యువేషన్ ఉంటుంది అనేది కూడా తెలియదు కాబట్టి వేకెంట్ చేయించిర్రు.
ఈ లైన్ మొత్తం.
యా, అర్థమైంది. ఒక్కసారి పైనకు కూడా వెళ్దాము. This is second floor. మీ మీరు ఉంటారా అండి పైన?
Yeah, yeah, we have been living.
అచ్చా, ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Uh, three, three years.
Three years అవుతుంది. ఓనరా?
No, no, we are rentals.
అచ్చా, మీరు ఏంది ఖాళీ చేసేసారా?
In no, no, right now we are likely to shift.
అదే, అచ్చా, ఓకే. ఇప్పుడు షిఫ్ట్ చేసేసుకుంటున్నారు.
Uh-huh.
ఏం చెప్పారండి అఫీషియల్స్, ఏం చెప్పారు?
ఏం చెప్పలే ఇంకా, కన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలే. కొంచెం రెయిన్ ఎక్కువ అయింది అని డేంజర్ రెడ్ జోన్లో ఉంది ఏరియా అది అని చెప్పినాను. అంతే. షిఫ్ట్ అవ్వండి, లైఫ్ థ్రెట్ ఉంది అని అంటున్నాను. So
అచ్చా, ఓకే. ఏ ఫ్యామిలీ ఉంటుందా?
yeah, family.
అచ్చా, ఓకే. ఏ floor?
Third floor.
Third floor. అచ్చా, ఓకే. సో అఫీషియల్స్ చెప్పిన దాని ప్రకారం కూడా ఈ బిల్డింగ్ ఆల్మోస్ట్ రెడ్ జోన్లో ఉంది. సో దీన్ని ఖాళీ చేయండి అని చెప్పిండ్రు. చూడొచ్చు, ఇటొక పోర్షన్ అండ్ ఇటొక పోర్షన్, రెండు పోర్షన్స్ కూడా వాళ్ళకి చెప్పిండ్రు అంటే ఖాళీ చేయమని. This is second floor. మళ్ళా మనం పోతుంది ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అనమాట. ఒకసారి చూద్దాం. థర్డ్ ఫ్లోర్లో కూడా సేమ్ అటు ఇటుగా సేమ్ పోర్షన్స్ ఉన్నాయి. అన్ని పోర్షన్స్ని కూడా వేకెంట్ చేసి ఎవరు కూడా లేరు. కొంతమంది రెంటర్స్ ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ కొంతమంది ఏమో ఓనర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఖాళీ ఏపిచ్చేసిండ్రు. వాళ్ళు ఒకళ్ళొకళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ సామాన్ తీసుకొని వెళ్దాము, సిట్యుయేషన్ని బట్టి ఒకవేళ ఓకే అంటే వద్దాము అనే థాట్లో ఉన్నారు. ఇగో ఇట్లా చాలామంది వచ్చి వాళ్ళ వాళ్ళ బిలాంగింగ్స్ ఏమన్నా ఉంటే తాత్కాలికంగా మాత్రమే తీసుకొని వెళ్దాము అనేటువంటిది భయంతో అయితే చాలామంది ఇగో ఇవన్నీ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఒకసారి కిందికి వెళ్దాం. అంత పెద్దగా ఒకసారి చూడండి, అటు ఎంత పెద్ద గొయ్యి కనిపిస్తుందో చూడండి. బాప్రే, వెరీ వెరీ డేంజర్ జోన్లో ఉన్నటువంటి పరిస్థితి. సో నాలాలు ఎంత డేంజరస్గా మారిపోయినాయి, నాలాల పక్కన ఉన్నటువంటి వాళ్ళని ఆర్ నాలాలో ఆక్యుపై చేసి కట్టినటువంటి వాళ్ళు ఎంత డేంజర్ జోన్లో ఉన్నారు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ బిల్డింగ్ సిట్యుయేషన్ అని మనం చెప్పొచ్చు. సో ఇట్లాంటి వాటి అన్నిటి మీద హైడ్రా కూడా దృష్టి పెట్టింది ఎప్పటి నుంచో కూడా. కానీ వాటిని ఖాళీ చేయాలన్నా డిమాలిష్ చేయాలన్నా ప్రజలు ఒప్పుకోవట్లేదు. మాకు గవర్నమెంట్ ఏమిస్తుంది, మాకు గవర్నమెంట్ ఏమైనా అష్యూరెన్స్ ఇవ్వాలి కదా, ఇదే మాటలు మాట్లాడుతున్నారు. కానీ తప్పనిసరి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ బిల్డింగ్ని వేకెట్ చేసి భయంతోనే అందరూ వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎనీ మూమెంట్ మరి ఈరోజు రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా జరగరాంది జరిగితే ఎట్లా అనేదానికి పోలీస్ అఫీషియల్స్ని పెట్టిండ్రు. అట్లాగే ఇంట్లోని ఎవరికి రానియొద్దని చెప్పిండ్రు. మళ్ళా హైడ్రా కూడా ఏదైనా డిసిషన్ ఎనీ మూమెంట్ తీసుకునే ఆస్కారం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.